నూట డెబ్బై గజాల ల్యాండ్ కేవలం ఇరవై రెండు లక్షలకే. సో ఈ ప్రాపర్టీ ఎక్కడ ఏంటి అనేది మనం ఈ వీడియోలో చూద్దామండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంక లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. హాయ్ అండి, Dream House Associates కి స్వాగతం. చూడొచ్చండి, ఇక్కడ ఒక సైట్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. ఇది లొకేషన్ వచ్చేసి అగిరిపల్లి అండి. విజయవాడకి జస్ట్ ఒక థర్టీ కిలోమీటర్ దూరంలో వస్తుందండి. ఇక్కడ మొత్తం వచ్చేసండి ఇది నూట డెబ్బై గజాలు అయితే ఉందండి. West facing అండి. ఇది చూడొచ్చు, యాక్చువల్లీ ఇక్కడ house ఉండేదండి. సో ఇది అయితే పాడుపడిపోయింది house అయితే కనుక. ఇప్పుడు ఇది వాడుకలో లేదండి. పైన స్లాబ్ ఏం లేదు, house వరకు అయితే ఉంది. నూట డెబ్బై గజాల ల్యాండ్ వాల్యూ కింద అయితే వస్తుందండి. West facing అయితే ఉంటుంది. ఇది అగిరిపల్లిలో వస్తుందండి. విజయవాడకి ఒక థర్టీ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. ఇదైతే bank ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. ఇక దీని ప్రైస్ విషయానికి వస్తే ట్వంటీ టూ ల్యాక్స్ అండి, ఇరవై రెండు లక్షలు. అగిరిపల్లి ఊరిలో వస్తుందండి. చూడొచ్చు ఏరియా కూడా. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.